జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ఓల్డ్ సిటీలో చాలా ముఖ్యమైన శాస్త్రి నగర్లో గల అయోధ్యానాథ్ ఆలయానికి వెళ్తున్నాం. ఈ ఆలయానికి ఉన్న ప్రత్యేకత అంతా అయోధ్యానాథుడి విగ్రహమే. ఈ ఆలయం మనం ఇంతకుముందు చేసిన వట్టిపల్లి శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర ఆలయానికి రెండున్నర కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇది అయోధ్యానాథ్ ఆలయం. వచ్చేసాం మనం. అప్పట్లో అయోధ్యలో ఉండే సంత్ గోపాలాచార్య అనే సాధువుకు ఈ దివ్య రూపం కలలో ప్రత్యక్షమై ఇలాంటి మూర్తులను భారతదేశంలో నాలుగు వైపులా ప్రతిష్ఠించాలని స్వామివారు కలలో కనిపించి చెప్పారనమాట. సంతు యొక్క సోదరుడైన గోపాల్ తివారీ మహారాజ్కి ఈ పనిని ఆ సాధువు గారు అప్పగించారు. అప్పుడు వశిష్ఠ గోపాల్ మహారాజ్ ఏం చేశారంటే తన మనోసంకల్పంతో అత్యంత భక్తి శ్రద్ధలతో ఈ పనిని కంప్లీట్ చేశారు. శ్రీశైలంలో ఉండే శిల్పకారి అయిన రామాచారి గారి చేతుల మీదుగా ఇలాంటివి నాలుగు విగ్రహాలు చెక్కించి మన భారతదేశం లోపల అయోధ్యలో ఒకటి, గుజరాత్ పూరి, తర్వాత దక్షిణం వైపున మన హైదరాబాద్ లోపల చివరిది, ఇలా నాలుగు చోట్ల నాలుగు విగ్రహాలను ప్రతిష్ఠింపజేశారు. ఇక్కడ ఈ ఆలయంలో ఉండే అయోధ్యనాథుడి విగ్రహం కేవలం ప్రపంచంలో నాలుగే నాలుగు ఉంటాయి. అవి మనం ఇందాక చెప్పుకున్న ప్రదేశాలలో ఉంటాయన్నమాట. ఆ అయోధ్యనాథుడి పరివార దేవతల విగ్రహాలు ఇక్కడ ముందు హాల్లో అన్నీ అంటే ప్రతిష్ఠించడానికి చోటు లేక ముందు హాల్లో ఇలా గోడకు అటు ఇటు పేర్చిపెట్టారు. ఇక్కడ ఆంజనేయ స్వామి, ఇక్కడ గరుడాల్వార్ మనం చూడవచ్చు. ఇక్కడ ఇంకొక ఆంజనేయ స్వామి పరిచార దేవతలు. ఇక్కడ మనకు చాలా అరుదైన హయగ్రీవ దర్శనం లభిస్తుంది. ఇక్కడ నారదుడు, ఇక్కడ బలిపీఠాలు, ఇవన్నీ కూడా ఇంకా ప్రతిష్ఠించాల్సి ఉంది. కాకపోతే ఇక్కడ చాలా స్థలం ఏది లేదు. ఇక్కడ చుట్టుపక్కల మొత్తం మన స్థానికులు అంటే మన హిందూ బంధువులు ఎవరు లేరు. మొత్తం ఇది చాలా చిన్న కాంపౌండ్ కాబట్టి ఇందులోనే మనం అన్నీ సమకూర్చుకొని పెట్టాల్సి వచ్చింది. ఎదురుగా కనిపిస్తున్నది మనకు అయోధ్యానాథుడి విగ్రహం. అద్భుతమైన విగ్రహం అది. మీరు చూస్తే మీరు చాలా ఆశ్చర్యపోతారు, భక్తి భావనకు లోనైపోతారు. ఇది శ్రీకృష్ణుడు తన పదహారో ఏట తన మేనమామనైన కంసుడిని దనుమాడిన చిత్రం. అత్యంత సుందరమైన చిత్రం ఇక్కడ ఉంది. ఈరోజు హనుమాన్ జయంతి సందర్భంగా, అలా అని కాదు, ప్రతి శనివారం ఇక్కడ భజన జరుగుతుంది. జై శ్రీరామ్. ఇది శ్రీ అయోధ్యానాథుడి అరుదైన దర్శనం, చాలా అద్భుతంగా ఉంటుంది.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తుల్యం రామనామం వరాననే.
ఇక్కడ ఇక్కడ స్వామివారు ఉన్నారు కదా, స్వామివారు మొత్తం ఏకశిలా విగ్రహం ఉంటుంది. ఒకటే స్టోన్, అది మొత్తం స్టోన్ స్వామివారు. సో అసలు ఈ ఈ రూపం మీరు ఎక్కడ కూడా చూసుంటారు, ఇక్కడ సైడ్ ఎక్కడ కూడా చూడలేదు. దేశంలో ఇట్లాంటివి ఓన్లీ నాలుగే ఉన్నాయి దేశంలో. అయితే అసలు ఈ రూపం ఏంటి అని అంటే, అప్పట్లో మనకి ఆ మనుష రూప అని ఇద్దరు దంపతులు ఉండే. వాళ్ళు శ్రీ మహావిష్ణువుని ఆ తపస్సు చేస్తారు. తపస్సు చేసి శ్రీ మహావిష్ణువు ప్రత్యక్షమై మీకు ఏం కావాలని అడుగుతారు. అంటే మాకు సంతానం కావాలని చెప్తారు వాళ్ళు. అంటే మీకు ఈ అంటే ఈ యుగంలో సంతానం కాదు, మీకు త్రేతాయుగంలో మీకు సంతానం అవుతుంది, నేనే మీ ఇంట్లో పుడతా, మీ ఇద్దరు దశరథ కౌసల్యలాగా పుడతారు, అంటే రామచంద్రుడు లాగా మీ ఇంట్లో పుడతా అని చెప్తారు శ్రీ మహావిష్ణువు. వాళ్ళు ఏమంటారంటే, నువ్వు ఈ శరీరం ఉన్నప్పుడు అంటే ఈ భూమి మీద కాలు పెట్టక ముందు తన మొదటి అవతారాన్ని ఫస్ట్ వాళ్ళకే ఇచ్చిన ఆ ఇద్దరు దంపతులకి. సో ఇట్లా వైకుంఠంలో ఉన్న శ్రీ మహావిష్ణువు వాళ్ళు ఎట్లా చూస్తారంటే, శ్రీ మహావిష్ణువే శ్రీ రామచంద్రుడిలాగా, లక్ష్మీమాత సీతమ్మలాగా, ఆదిశేషుడు మధ్యలో ఉన్న లక్ష్మణుని యొక్క శంఖచక్రాలు భరత శత్రుఘ్నులాగా, కింద నారదుడు, విభీషణుడు, ఆంజనేయ స్వామి, అక్కడ చూస్తుంది ఆంజనేయ స్వామి, ఆంజనేయ స్వామి అక్కడ గరు మన గరుత్మంతుడు, విభీషణుడు, జాంబవంతుడు.
రామని వాడ సుమీ, రామని వాడ సుమీ, ఇక నన్ను పాముల బేట్టకుమీ. రామ రామ నీ వాడ సుమీ, ఇక నన్ను పాముల బేట్టకుమీ.
దీంట్లో వచ్చి మనకి రామానుజాచార్యులు ఆళ్వారు కూర్మపీఠం మీద స్వామి కూర్చున్నారు. ఇక్కడ కూర్మపీఠంలో స్వామి కూర్చున్నారు.
రామ రామ నీ వాడ
ఇంకోటి ఏంటంటే, ఈ ఆలయము ఈ విగ్రహాన్ని దర్శిస్తే ఏమవుతుంది అంటే, జనరల్గా మనకి ఒక టెంపుల్కి ఏమో మనం ఆరోగ్యం కోసం పోతాం, ఒక టెంపుల్కి సంతానం కోసం పోతాం, ఇంకో టెంపుల్కి హెల్త్ మెయింటెనెన్స్.
రామాని వాడనై ఏమని భువిలోన, రామా నీ వాడనై ఏమని భువిలోన, రామాని వాడనై ఏమని భువిలోన సామాన్యులతో నేనేమి తెలుపుకొందు రామాని వాడనై ఏమని భువిలోన సామాన్యులతో నేనేమి తెలుపుకొందు రామ నీవాడ సుమీ, ఇక నన్ను పాముల బేట్టకుమీ.
కాకపోతే ఇక్కడ ఏంటంటే ఒక్కరు కాదు, రాముడు, సీత, లక్ష్మణుతో పాటు మొత్తం ఫ్యామిలీని ఆయన మొదటి సుప్రీం గాడ్ ఎవరైతే అంటే మన శ్రీ మహావిష్ణుడే ఉన్నారు కాబట్టి ఇక్కడ ఏ కోరికైనా మనం గట్టిగా సంకల్పం ఉంచుకుంటే అవుతుంది అన్నది ఇక్కడ ఈ ఒక విగ్రహం ప్రత్యేకత. ఇదే స్వామివారు. ఈ రూపం కూడా ఏంటంటే అక్కడ సైడ్ రెండు ఫోటోలు ఉన్నాయి, అక్కడ ఇక్కడ. అక్కడ ఉన్న ఆయన పేరు సంత్ గోపాలాచార్య అని, ఆయన అయోధ్యలో సన్యాసి. ఆయనకి స్వామివారు కళ్ళకు వచ్చి దేశంలో ఇట్లాంటి రూపాలు లేవు, ఇట్లాంటి రూపాలని నాలుగు దిక్కులు పెట్టాలి అని చెప్తే వాళ్ళ తమ్ముడికి ఆ పని అప్పగిస్తారు. వాళ్ళ తమ్ముడు తన లైఫ్లో ఈ ఒక్కొక్క విగ్రహం చేంజ్ చేయడానికి దాదాపు ఐదు నుంచి పదేళ్ళు పడుతుంది. చేసిన తర్వాత నాలుగు దిక్కులు అంటే నార్త్లో అయోధ్య సైడ్ వెళ్ళింది ఒకటి, ఈస్ట్లోనేమో పూరి, వెస్ట్ గుజరాత్, సౌత్లో ఇక్కడ చూపిస్తుంది శివుడు.
రామ రామ నీవాడ సుమీ.
అప్పట్లో కొందరు హిందూస్ మాత్రం ఉంటుండే సరౌండింగ్లో, మిగతా అంతా ఓపెన్ ఏరియా ఉంటుండే. మెల్లమెల్లగా ఆ కత్తి అవి అవి కావడం వల్ల మన వాళ్ళు కూడా స్వామి ఎప్పుడు అయిపోయింది.
దిక్కు నీవేయంటిని నా మదిలోన మ్రొక్కి వేడుచునుంటిని రామా, దిక్కు నీవేయంటిని నా మదిలోన మ్రొక్కి వేడుచునుంటిని రామా, ఒక్కసారైనా నీ చక్కని మోము, ఒక్కసారైనా నీ చక్కని మోము నా దిక్కు చూపవిది ఎక్కడి
ఒక త్రీ ఇయర్స్ బ్యాక్ ఆయన కూడా బాగా సాధన చేసిండు. మేము కూడా సేమ్ ఇట్లా భక్తులుగా ఇక్కడ వచ్చి అందుకోసం అట్లా ఉంది కాబట్టి మన టెంపుల్ అంత విలేజ్లో అని చెప్పి సో పంతులు రావడానికి కూడా భయపడతారు ఇక్కడ ఎవరైనా చేయాలంటే. సో బట్ చిన్న సంకల్పం తీసుకొని స్వామి తీసుకుంటాడు అని చెప్పి మేమే ఇక్కడ పూజ శ్రీరామ జయరామ అనుకుంటా వచ్చిన దాంతో ఏదో ఒకటి చేస్తున్నాం భక్తిగా. అది స్వామివారి ఇందాక ఇందాక మీరు అక్కడ చూసిన స్వామి అది జిల్లేడు చెట్టు, అది స్వయంభూ స్వామి. అది ఇక్కడ సైడ్ గణపతి కనిపిస్తాడు, అక్కడ సైడ్ ఏమో ఆంజనేయ స్వామి కనిపిస్తాడు. స్వ- స్వయం జిల్లేడు చెట్టు ఆంజనేయ స్వామి.
పూర్వకాలంలో మను శతరూప అనే దంపతులు శ్రీ మహావిష్ణువు కోసం ఘోరంగా తపస్సు చేశారు.
చిత్రమో.
ఈ దాంతో పాటు
వారి తపస్సుకు మెచ్చిన శ్రీ మహావిష్ణువు వారిని ఏం వరం కావాలో కోరుకోమంటూ ఆ దంపతులను అడిగారు.
ఈ యొక్క ఆలయం
అప్పుడు మాకు సంతానం కావాలని కోరుకుంటే ఇప్పుడు ఈ జన్మలో మాత్రం కుదరదు, వచ్చే జన్మలో మీరే కౌసల్య దశరథులుగా పుడతారు, అప్పుడు నేనే మీ కడుపున పుడతానని వాళ్లకు మాటిస్తారు. అప్పుడు ఆ పుణ్య దంపతులు మీరు ఏ స్వరూపంలో మాకు పుడతారో అదే స్వరూపాన్ని ఇప్పుడు మాకు దర్శ ఆ స్వరూప దర్శన భాగ్యం మాకు కల్పించండి అనగానే శ్రీ మహావిష్ణువు రామావతారంగా, లక్ష్మీదేవి సీతగా, ఆదిశేషుడే లక్ష్మణుడుగా, శంకుచక్రాలు భరత శత్రుఘ్నులుగా అక్కడే దర్శనమిస్తారు. అదే ఈ విగ్రహ స్వరూపం. ఈ విగ్రహం కింద మనం చూస్తే ఆళ్వార్లు పన్నెండు మంది ఆళ్వార్లు ఉంటారు. మరియు ఒకవైపు విభీషణుడు, నారదుడు, ఆంజనేయుడు ఉంటారు. ఇంకొక వైపు చూస్తే మనకు గరుడాళ్వార్, ఆ తర్వాత అంగదుడు, తర్వాత జాంబవంతుడు ఇంకొక వైపు ఉంటారు. అలాగే ఇదంతా కలిపి కూడా శ్రీకూర్మ పీఠం మీద ఉంటుందన్నమాట. ఇక్కడ ఇక్కడ మనకు సప్తాశ్వరథంపై ప్రయాణిస్తున్న సూర్య భగవానుడి అరుదైన దర్శనం మనకు లభిస్తుంది. పక్కనే శ్రీరామచంద్రుడి ఊంజల్ సేవ అంటే పవళింపు సేవ ఏర్పాట్లు. ఇది మనకు తెల్లజిల్లేడు వేరు భాగంలో సహజంగా ఏర్పడిన వినాయకుడి స్వరూపం. ఇటువైపు చూస్తేనేమో మనకు ఆంజనేయ స్వామివారి స్వరూపం కనిపిస్తుంది. అంటే ఒకే తెల్ల జిల్లేడు వేరుకి ఒకవైపు ఆంజనేయ స్వామి, ఒకవైపు వినాయకుడు ఉంటారు. ఈ అయోధ్యానాథుడి దర్శనం కోసం కాశీ, అయోధ్య, పూరి నుండి కూడా సాధువులు అప్పుడప్పుడు వస్తుంటారు. ఈ మధ్యకాలంలోనే ఇన్ని రోజులు ఇక్కడ స్వామివారికి సేవ చేసిన సాధువు పరమపదించారు. ఇది పేరుకే శాస్త్రీనగర్ కానీ మూడు నాలుగు కిలోమీటర్ల రేడియస్లో హిందువులు ఎవ్వరూ ఉండరు అన్నమాట. ఈ ఆలయం మూసివేసే స్థితి కూడా వచ్చింది. అలా జరగకూడదని పక్క గ్రామం మైలార్దేవపల్లి నుండి ఒక ఐదారుగురు మంది యువకులు జట్టుగా ఏర్పడి ఈ ఇప్పుడు ఈ మందిరాన్ని నిర్వహిస్తున్నారు. ఈ ఆలయ అస్తిత్వాన్ని, ఉనికిని కాపాడడం కోసం పాటుపడుతున్న ఈ యువకులకు మన సపోర్ట్ ఇప్పుడు చాలా అవసరం. తప్పకుండా ఏదైనా మీకు వీలైన శనివారం ఈ ఆలయాన్ని సందర్శించండి. ఈ ఆలయ నిర్వాహకుల నంబర్స్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. మీకు తోచిన సహాయం వారికి చేయండి, వారితో కూడా ఒకసారి మాట్లాడండి. ఈ ఆలయం గురించి పది మందికి తెలిసేలా షేర్ చేయండి. ఈ ఆలయం పట్ల మీ విలువైన అభిప్రాయాన్ని మాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియోకి తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి, ఎందుకంటే మీరు ఇచ్చే లైక్స్తో ఇది ఇంకా చాలామందికి షేర్ అయ్యేలా వీలుంటుందన్నమాట.
సీతాలక్ష్మణ సహితం మానస చింతయ నిజదాస హితం. సీతాలక్ష్మణ సహితం మానస చింతయ నిజదాస హితం. సీతాలక్ష్మణ సహితం మానస.